హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో ఈరోజు నేను నా గురించి చెప్పాలనుకుంటున్నాను. Because మనం ఏదైనా వర్క్ చేస్తున్నాము అంటే ఆ వేలో ప్రతి ఒక్కరూ మీ వర్క్ ఎలా ఉంది, లేదు మనం ఒక జాబ్ చేస్తున్నాము అంటే అక్కడ జాబ్ ఎలా ఉంది అని అడగడం చాలా కామన్ అది. And as a responsible human being and housewife or anything, మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది మన మినిమం బాధ్యత. సో నేనైతే అది గట్టిగా నమ్ముతాను. చాలామందికి ఉంటుంది డౌట్, సో ఈమెకే ఇంట్లో ఉంది కదా, ఏం పని లేదు, వీడియోలు చేసి పెడుతుంది, యూట్యూబ్లో ఎక్కువ అంటే I mean social మీడియాలో ఫేమ్ అవ్వడం, ఫ్రేమ్ అవ్వడం ఇష్టం అనేది చాలామంది ఫీలింగ్ ఉంటుంది. బట్ అది చాలా తక్కువ మందికి ఉంటుంది అనేది నా ఫీలింగ్. నా గురించి చెప్తాను అంటే అవతల వాళ్ళ గురించి మనం వివరించడం అనేది వాళ్ళ మనసు ఏంటనేది మనం చెప్పినట్టు నీళ్ళలో లోతు మనుషుల్లో మర్మం అంటారు కదా. సో అలా ఒకరిని గురించి మనం విశ్లేషించలేము. సో నా సెల్ఫ్ నేను చెప్తాను. Because నా వర్క్ అయితే మాత్రం నేను సోషల్ మీడియాలో ఫ్రేమ్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలనేది it is not my goal. యాక్చువల్గా నేను బీఎస్సీ బీఈడి కంప్లీట్ చేశాను అండ్ డిఎల్ఈడి కంప్లీట్ చేశాను. అండ్ ఇంకా వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ కూడా చేస్తున్నాను అనమాట. నాకు టీచింగ్ అనేది చాలా ఇష్టం. అండ్ నాకు తెలిసింది ఎవరికైనా సరే, I mean నేను తెలుసుకున్న ఏ మంచి విషయాన్నైనా ఒకరికి చెప్పడం అనేది నాకు చాలా ఇష్టం. అలా వాళ్ళు అడగకపోయినా కానీ నేను దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్లీ నేచర్తో చెప్తానన్నమాట నాకు తెలిసింది. లేదు నేను వాళ్ళు నాకు తెలియాల్సిన అవసరం లేదు. సో నేనే వెళ్ళి వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు అంటే నేను ఆ సరౌండింగ్స్కి వెళ్ళానంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇలా ఉండండి, నాకు తెలిసింది ఇలా తినండి అంటే హెల్త్ పరంగా కానివ్వండి, లైఫ్ పరంగా కానివ్వండి, సజెస్ట్ చేస్తూ ఉంటాను. సో అలాగే సోషల్ మీడియాలో కూడా సజెస్ట్ చేయాలనేది ఉద్దేశంతో అయితే వచ్చానన్నమాట. అండ్ నాకు తెలిసినది ఎడ్యుకేషన్ పరంగా పిల్లల్ని ఏదైనా ట్రైన్ చేద్దాము అనేది. యాక్చువల్గా మీరు బీఎస్సీ బీఈడి కంప్లీట్ చేశారు కదా, మీరు ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అనే డౌట్ మీకు వస్తుంది. మీకే కాదు ఎవరికైనా వస్తుంది. So this is not my fashion, I mean passion. Difference between fashion and passion. So passion అనేది మనకేంటంటే లైక్ టీచర్గా నాకు పిల్లలకి చెప్పడం అనేది it is my passion. Because నాకు చాలా ఇష్టం. అంటే భావితరాల్ని మనం గైడ్ చేస్తున్నాం, మనం మంచిగా గైడ్ చేస్తున్నాం అంటే పేరెంట్ ప్రతి ఒక్కరికి కూడా పిల్లల్ని ఎలా గైడ్ చేయాలనేది కొంతమందికి మాత్రమే తెలుస్తుంది, అందరికీ తెలీదు. సో ఒక టీచర్ పొజిషన్లో ఉన్నప్పుడు పేరెంట్ పొజిషన్ని మనం తీసుకొని ఆ తెలియని పేరెంట్ పిల్లలకి మనం ఏమైతే చెప్తూ ఉంటామో అది వాళ్ళ భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. సో మనం గైడ్ చేస్తున్నాం. ఇక్కడ టీచర్గా ఏదో పుస్తకాల్లో ఉన్నది చదివి చెప్పేసేసే ఇది కాదు. పిల్లల్ని మనం భావితరాలకి మంచిగా పరిచయం చేయాలి. సో వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్ వరల్డ్ని చాలా మంచిగా ఉంచాలి. ఇప్పుడు చెప్తాను ప్లాస్టిక్, సో వీటన్నిటి గురించి కూడా కొంతమందికి అవేర్నెస్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో సోషల్ మీడియా ద్వారా మనం అందరితో కనెక్ట్ అవ్వచ్చు. తెలియని వాళ్ళకి కూడా ఏది మంచి, ఏది చెడు, ఎంత మంచి, ఎంత చెడు అనేది, అంటే అంతా నాకే తెలుసు అని కాదు, నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది చెప్పాలనేది నా ఉద్దేశం. సో అది నేను సోషల్ మీడియాలోకి వచ్చానమాట. అంతేగాని నాకు ఫ్రేమ్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలి అనేది social media it is not my passion అనమాట. సో నాకు హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో హెల్త్ పరంగా ఇష్యూస్ ఉండడం వల్ల నేను జాబ్ వేలో కంటిన్యూ అవ్వలేకపోతున్నాను. Because మీకు అందరికీ తెలుసో లేదో టీచింగ్ ఫీల్డ్ అనేది చాలా హార్డ్. అది మనం ప్రైవేట్గా చేసినా ఇంకా గవర్నమెంట్గా చేసినా చాలా స్ట్రెస్తో కూడుకున్నదనమాట. సో ప్రతిరోజు ఒక విద్యార్థి తను చదివింది ఒక తన పుస్తకాలే చదువుతారు. కానీ ఇక్కడ టీచర్ అనేది అందరి కోసం తను ప్రతిరోజు స్ట్రెస్ ఫీల్ అవ్వాలన్నమాట. సో పిల్లలతో ఇట్లా ఇంట్లో వచ్చి పనులు చేసుకొని ఇంకా బయటకు వెళ్ళి జాబ్ చేయలేక ఇంకా హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ అనమాట. సో అవన్నీ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. ఇక మనం జాబ్ చేయగలమా గవర్నమెంట్, అందులోనూ నాకు డిఎస్సి చాలా డిలే అయింది. మీకు అందరికీ తెలుసు ఏపీలో డిఎస్సి పడి ఎన్ని సంవత్సరాలు అవుతుందనేది. సో ఈ సంవత్సరాల్లో దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అవుతుంది. సో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పడింది, మరలా ఇప్పుడు అన్నమాట. సో ఈ మధ్యలో టెట్లు అన్నీ రాసాను, చాలా ఇంట్రెస్ట్, చాలా ప్రిపేర్ అయ్యాను. ఎప్పుడు బుక్స్తోనే కుస్తీ పట్టేదాన్ని. మా సిస్టర్ కూడా అనేదనమాట, ఎందుకు ఎప్పుడు ఇంకా చదవాలా, ఇంకా ఎందుకు చదువుతావు, స్ట్రెస్ ఇదవుతావు, స్ట్రెస్ ఫీల్ అవుతావు, హెల్త్ చూసుకో అని చాలా చెప్పేదనమాట. అలాగే మా మదర్ కూడా చెప్పేది. సో నా ఇంట్రెస్ట్ ఏంటంటే నేను చదువుకున్నాను కదా, ఏదో ఒక జాబ్ చేయాలి, జాబ్ తెచ్చుకోవాలి, చదువుకున్న దానికి అదే కదా అని చాలాసార్లు అనుకున్నాను. కానీ నా హెల్త్ అనేది నాకు తెలియకుండానే నేను ఎంత కేర్ తీసుకున్నా కానీ మన చేతిలో ఏం ఉండదు కదా. చూడ్డానికి నేను బాగుండుండొచ్చు, I mean health పరంగా బాగుండుండొచ్చు. సో ఎక్స్పోజ్ చేసుకోవడం అనేది అందరికీ ఇష్టం ఉండదండి, వాళ్ళ లైఫ్ని కానివ్వండి, వాళ్ళని కానివ్వండి. కొంతమంది ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళని వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. బట్ నా వరకు అయితే మాత్రం నేను ఎక్స్పోజ్ చేసుకోవడానికి రాలేదు. Because నేను కొంచెం యూట్యూబ్లో మనం ఇంట్లో ఉండి చేసుకోగలిగిన the one and only, అంటే టైం దొరికినప్పుడే మనం చేసుకోగలం. సో టైం అనేది దీనికోసం వెచ్చించడం అనేది ఉండదు.
ఆ ఎఫర్ట్ పెట్టుండుంటే నాకు ఇవాల్టికి సబ్స్క్రైబర్స్ ఎక్కడో ఉండేవాళ్ళు. కానీ నేను అంత ఎఫర్ట్ పెట్టలేదు సోషల్ మీడియాలో. నాకు ఎప్పుడైతే లీజర్ టైం ఉందో అప్పుడు మాత్రమే నేను చేసిన కుకింగ్ వీడియోలు ఎడిటింగ్ చేయడానికి కూడా టైం లేదు. మీరు చూసారంటే నా ఎడిటింగ్ I mean నా వీడియోస్ చాలా తక్కువ ఉన్నాయి. ఎడిటింగ్ చేయడానికి కూడా హెల్త్ సహకరించక నేను ఎడిటింగ్ చేయకుండానే పెట్టకుండా ఎన్నో వీడియోలు డిలీట్ చేసేసాను అనమాట. అండ్ ఇంకా కూడా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. అండ్ మేము బయట వెళ్ళినప్పుడు ట్రిప్ వీడియోస్ ఇవన్నీ ఎడిటింగ్ చేసి పెట్టలేక అలా డైరెక్ట్గా కొన్ని షార్ట్స్ కూడా వదిలేస్తూ ఉంటాను. ఇంకా దీనికి కూడా టైం లేదా అంటే దీనికి కూడా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. సో అంత హెల్త్ చాలా హెల్త్ వైజ్గా నేను చాలా ఫేస్ చేశాను. సో దానివల్ల ఏంటంటే నేను ఇంకా జాబ్ చేయలేము అని అనుకున్నప్పుడు ఇలా సోషల్ మీడియా డిసిషన్ అనేది తీసుకోవడం జరిగింది. దీంట్లో కొంచెం మనీ ఎర్న్ చేయొచ్చు అనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే మైండ్ రిలాక్సేషన్ ఏదైతే మనకి కొంచెం ఇష్టం ఉంటుందో, ఇప్పుడు కొంతమంది సింగింగ్ ఉంటుంది, కొంతమందికి వంటలు చేయడం ఇష్టం ఉంటుంది. సో అలా ఒక్కొక్క దానిలో ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమందికి కుట్లు, అల్లికలు ఇలా. సో వాళ్ళు వాళ్ళకి వచ్చింది సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. వై నేనెందుకు చేయకూడదు అని అనుకోని చేసిన జర్నీ అనమాట ఇది. సో మీ అందరూ కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అండ్ కమెంట్లు కూడా నెగిటివ్ కమెంట్లు పెట్టకుండా ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ కూడా చాలా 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 thank you. ఇప్పటి వరకు నేను పెట్టిన ఏ పోస్టులకి నెగిటివ్ కామెంట్స్ రాలేదు. నాకు ఆ సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ వస్తాయి అనేది కూడా తెలుసు. But first social media start చేసినప్పుడు ఇంత తెలియదు అనమాట ఇంప్రవైజ్. అండ్ లేట్గా తెలుసుకున్నాను. బట్ మన లిమిట్స్లో మనం ఉన్నప్పుడు ఎవ్వరు కూడా ఏమీ అనరు అనేది నా ఉద్దేశం. అండ్ లిమిట్స్ దాటి చేసిన వాళ్ళకి కమెంట్స్ కోసమే చేస్తారా లేకపోతే అనేది తెలీదు. బట్ మంచిగా చేసిన వాళ్ళు కూడా మంచిగా కమెంట్స్ వచ్చున్నాయి. అలాగే లైక్ చేస్తారు, లైక్ చేయాలి, లైక్ చేయండి అది మనం చెప్పకూడదు. ఎందుకంటే మనం పెట్టే కంటెంట్ జెన్యూన్గా ఉన్నప్పుడు, వాళ్ళకి యూస్ఫుల్గా ఉన్నప్పుడు, అనుకోకుండా వాళ్ళని ఎంటర్టైన్ చేసినప్పుడు వాళ్ళనే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తారనమాట. సో నేను అది నమ్ముతాను. సో దానివల్ల ఏంటంటే నాకేం తెలుసు, నాకేమొచ్చు, నేనేం చేయగలను అవన్నీ కూడా పెడతా ఉంటాను. సో మీ అందరూ చాలామంది సపోర్ట్ అయితే ఇస్తున్నారు. Thank you so much అందరికీ కూడాను. నాకు కుకింగ్ వీడియోస్ బాగా ఇంట్రెస్ట్. కుకింగ్ వీడియోస్ పెట్టినప్పుడు పోతూ ఉంటాయి, బట్ లైక్స్ వస్తూ ఉంటాయి కొన్నిటికి, కొన్నిటికి తక్కువ వస్తూ ఉంటాయి, కొన్నిటికి అస్సలు వ్యూస్ వెళ్ళవు. మ్యాక్సిమం చాలా వెళ్తాయి అన్నమాట. సో మీ అందరి సపోర్ట్కి మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా thank you so much. And ఇలాగే సపోర్ట్ ఇవ్వండి.
ఇంకా సోషల్ మీడియా గురించి చెప్పాను కదా! సో, రీల్స్ అనేటివి కూడా యాక్చువల్గా నాకు ఇష్టం ఉండదు ఎక్స్పోజ్ చేసుకోవడం. అందులో ఎక్స్పోజ్ ఏం లేదు. జస్ట్ కామెడీ పరంగా ఇంట్లో ఎలా అయితే మాట్లాడుకుంటామో, ఇప్పుడు వెళ్ళి ఏదైనా లీజర్ టైం ఉంది, అలా వెళ్ళి కూర్చున్నప్పుడు చూస్తూ ఉంటాము. సో, ఇది బాగుంది కదా, కామెడీగా ఉంది కదా, జస్ట్ జనరల్గా పెట్టేస్తానమాట. అంతేగాని ఏదో ఇది చేయాలి, ఇది పెడితే మనకి మ్యాక్సిమం వ్యూస్ వచ్చేస్తాయి, సో మనం ఫేమస్ అయిపోతాం అని మాత్రం నేను ఎప్పుడు పెట్టను. జస్ట్ కామెడీగా అనిపించినట్టుగా ఎక్కువ పెడతాను. ఇలా సాంగ్స్ పెట్టినా కానీ నాకు ఇష్టమైన సాంగ్సే, ఓకే చేస్తే ఎలా ఉంటుంది అంతే, జస్ట్ చైల్డిష్ అనమాట. అది సీరియస్గా అంటే ఎవరి కోసం ఉద్దేశించి అలా పెట్టేది ఏమి ఉండదు. లైక్ ఇది మా రిలేటివ్స్కి వాళ్ళందరికీ కూడా చెప్పడం అనమాట. నాకు సోషల్ మీడియాలోకి వచ్చి రాత్రికి రాత్రి స్టార్ అయిపోవాలి, ఫేమస్ అయిపోవాలి అనే ఉద్దేశం అయితే ఎప్పుడూ లేదు. సో నాకు తెలిసింది పెట్టి ఎర్న్ చేసుకోవాలి మనీ, because of money. మీకు లేదా అంటే అందరికీ ఉంటుంది, ఎంతో కొంత మనకు తగినంత ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ ఉన్నవాళ్ళు పని చేసి, వాళ్ళు పని చేసుకొని ఒక రూపాయి సంపాదిస్తే అది ఎంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది మీ అందరికీ తెలుసు. అలానే అనుకొని నేను పెట్టాను. సో అలాగే పెడుతున్నాను, అలాగే పెడతాను కూడా. మీరందరూ సపోర్ట్ ఇస్తారని నేను మ్యాక్సిమం what about YouTube అనేది చెప్పాను. సో నేను ఎందుకు స్టార్ట్ చేశాను అనేది, స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. సో అవన్నీ కూడా వీలున్నప్పుడు నేను తీసిన షార్ట్స్ అన్నీ పెడతా ఉంటాను. కొన్ని వెళ్తాయి, కొన్ని వెళ్ళవు. సో ఇదన్నమాట నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి గల కారణం. ఎర్న్ చేయడానికి మనీ ఎర్న్ చేస్తాం, మనం ఒక జాబ్ లాగా ఫీల్ అయ్యి మాత్రమే యూట్యూబ్లోకి వచ్చాను, అంతే తప్పితే కొన్ని నేను వీడియోస్ రీల్స్ పెడతా ఉంటాను. సో దానికి సబ్స్క్రైబర్స్ చాలామంది వస్తారు. సో నేను అలాంటప్పుడు అనుకుంటాను అనమాట, ఇలా రీల్స్ చేసినప్పుడు ఎక్కువ వ్యూస్ వెళ్తాయి, ఎక్కువ లైక్స్ వస్తూ ఉంటాయి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ 70 మంది 80 మంది ఒక్కో షార్ట్కి వచ్చినది చాలా ఉన్నాయి. సో అదన్నమాట. అలా నాకు ఎక్కువ కుకింగ్ వీడియోస్ పెడతా ఉంటాను. ఇంకా రెడీ అయ్యి అంటే రెడీ నేను ఎప్పుడు అసలు రెడీ అవ్వను. జస్ట్ నేను ఎలా ఉన్నానో, అసలు ఫేస్ వాష్ కూడా మార్నింగ్ ఎప్పుడో చేస్తాను, అలాగే పెట్టేస్తాను అనమాట. సో అలా బొట్టు అలా పెట్టుకొని ఏం పూయడం అంతా ఏం ఉండదు, మేకప్ అంతా ఏం ఉండదు. సో జస్ట్ జనరల్గా ఎలా ఉన్నానో అలాగే పొద్దున వేసుకున్న జడతో జస్ట్ అలా క్లిప్ పెట్టుకొని వచ్చి చేస్తున్నాను అనమాట. ఇంతే ఉంటుంది. దీనికోసమని మేకప్ చేసుకోవడం, టైం వేస్ట్ చేయడం అలా ఏం లేదు. ఇంట్లో అంతా పనులు అయిపోయి అంతా సర్ది పెట్టేసుకున్న తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించేసి నాకు ఖాళీ టైం ఉన్నప్పుడు ఏదైనా అప్పుడు చూస్తున్నప్పుడు రీల్ వస్తుంది అనుకోండి, అప్పుడు పెట్టాలనిపిస్తే అలా ఎలా ఉంటానో అలాగే పెట్టేస్తాను అనమాట. సో అదండి, మీరందరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను.
చాలామందికి అనిపిస్తుంది ఇంకేం పని లేదా, పిల్లల్ని పెట్టుకొని ఇంత చేయడం అవసరం అని ఎవరికైనా అనిపిస్తుందేమో. కానీ వాళ్ళందరూ ఈ వీడియో చూస్తే మాత్రం అర్థం చేసుకోండి. Because of నేను మనీ ఎర్న్ చేసుకోవడానికి మాత్రమే యూట్యూబ్లోకి వచ్చాను. అండ్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాను అంటే తప్పకుండా లైక్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే. నేను వంటలు చాలా బాగా చేస్తాను. ఒక సిస్టర్ ఒకసారి పెట్టారు, నీకు వంట చేయడం వచ్చానని. నేను చాలా బాగా వంట చేస్తానండి. నా దగ్గర తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్తారు. సో పచ్చడి చేసినా బాగానే చేస్తాను. అండ్ మ్యాక్సిమం నేను ట్రై చేసిన అన్ని వంటలు నచ్చుతాయి అందరికీ. సో మీరు ఒకసారి రండి, వచ్చి తినండి, తర్వాత చెప్పండి బాగుందా బాగాలేదా అని. నెగిటివ్ కమెంట్స్ అయితే నేను ఎవ్వరికీ పెట్టను. సో మీ అందరికీ కూడా చాలా thank you so much. నన్ను ఎవ్వరు కూడా సరే ఇంతవరకు నెగిటివ్గా ఎవ్వరూ కమెంట్ చేయలేదు. దాన్ని బట్టి మీకు అందరికీ చాలా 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 thanks. And subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి, చేయబోయే వాళ్ళకి, చేసుకొని వాళ్ళకి కూడా, అండ్ లైక్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Please do like, share and subscribe. Thank you.